హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే బొంబాయి రవ్వతోటి బెల్లం రవ్వ గారెలు అయితే చేసి చూపిస్తున్నా. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రవ్వతోటి అయితే చేసిన. సేమ్ ఇదే ప్రాసెస్లో గోధుమ పిండితోటి కానీ బియ్యం పిండితోటి కానీ చేయొచ్చండి, చాలా బాగొస్తాయి. కాకపోతే బొంబాయి రవ్వతోటి చేస్తే అసలు గట్టిగా కాకుండా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇక్కడైతే నేను చింపి కూడా అయితే చూపిస్తున్నా. కాలుతుందని కొంచెం పక్కన పెట్టేసి మళ్ళీ అయితే చింపుతున్నా చూడండి, చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఇక్కడ పొయ్యి మీద ఒక పెద్ద బాండి అయితే పెట్టుకోవాలి. తర్వాత నేను అరకప్పు సూజీ రవ్వ అయితే తీసుకున్నా. అరకప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ అయితే తీసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని వాటర్ అనేది బాగా మరిగించుకోవాలి, ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా. ఇప్పుడైతే మనం అరకప్పు సూజీ రవ్వ అయితే తీసుకోవాలి. ఇంకా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా మొత్తం పోసుకున్న తర్వాత ఎక్కడ గడ్డలు లేకుండా గంటెతోటి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. గడ్డలు కడితే మాత్రము గారెలు అనేది అంత మంచిగా రాదు, అందుకోసమనే గడ్డలు లేకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంక ఇప్పుడైతే గడ్డలు లేకుండా అయితే కలుపుకున్నాం కదా. తర్వాత పావు కప్పు బెల్లం అయితే వేసుకోవాలి, తురిమిన బెల్లం అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒక కప్పు వాటరు, అరకప్పు రవ్వ, పావు కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. ఈ మూడు అయితే క్వాంటిటీలు అయితే కరెక్ట్గా అయితే సరిపోతాయి. తర్వాత బెల్లం కరిగే వరకు అయితే కలుపుకోవాలి. ఇంకా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడైతే ఒక స్పూను యాలకుల పొడి అయితే వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి, ఎక్కడ గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి. తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు కిందికి అయితే దించుకోవాలి. ఇంకా కిందికి దించుకున్న తర్వాత ఇంకా ఇప్పుడైతే ఇక్కడ ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకోవాలి. ప్లాస్టిక్ కవర్ లేనట్లయితే ఆయిల్ ప్యాకెట్ కూడా అయితే తీసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని లోపల అయితే ఆయిల్ అయితే పెట్టుకోవాలి. తర్వాత మనమైతే గారెకు సరిపడినంత పిండి అయితే పెట్టుకోవాలి. ఇంకా ఈ విధంగా చేతితోటి అయితే బాగా కలుపుకోవాలి. లోపల రవ్వలో ఎక్కడైనా గడ్డలు కట్టినట్లయితే చేతితోటి బాగా కలుపుకుంటూ ఈ విధంగా రెండు చేతుల మధ్యలో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అయితే చేసుకోవాలి. తర్వాత ఇంకా కవర్ మీద అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పైన అయితే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా ఈ విధంగా అయితే కవరు మూసేసి పైనంగా అయితే ఈ విధంగా చేతితోటి అయితే రౌండ్గా అయితే అనుకోవాలి. ఇంకా చూసిండ్ర, ఈ విధంగా అయితే అనుకోవాలి.
ఇంకా అనుకున్న తర్వాత ఇప్పుడు కవర్ నుంచి సపరేట్ తీసేసి ఒక మూతలకైతే తీసుకోవాలి. ఒక ప్లేట్లకు కానీ ఒక సాసర్లకు కానీ తీసుకోవాలి. ఇంకా తర్వాత ఇక్కడ నేను రెండవ గారె కూడా చేస్తున్నా. తర్వాత కొద్దిగా పిండి అయితే తీసుకోవాలి. ఇంకా చేతితోటి బాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత రెండు చేతుల మధ్యలో పిండి పెట్టి ఇంకా ఈ విధంగా రౌండ్గా అయితే అనుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చూసిన రౌండ్గా అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే కవర్లో అయితే పెట్టుకోవాలి మధ్యలో. తర్వాత పైనంగా కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనంగా అయితే కవర్ అయితే ఇంకా కప్పి పైనంగా అయితే రౌండ్గా చేయితోటి అయితే అనుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే రౌండ్గా ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్గా అయితే అనుకోవాలి. ఇంకా ఇక్కడ క్రాక్స్ వచ్చినట్లయితే నీటుగా రౌండ్గా అనేటట్లు సెట్ చేసుకున్న తర్వాత ఇంకా రెండవది కూడా అయితే మూతలకు అయితే తీసుకోవాలి సాసర్లకి. తర్వాత మనం డీప్ ఫ్రై చేయడానికి ఒక బాండీలో ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. బాగా వేడెక్కాలి ఆయిల్ అనేది. తర్వాత ఆయిల్ వేడెక్కిందో లేదో కొద్దిగా పిండి అయితే వేసుకున్న ఆయిల్ అయితే మంచిగా వేడెక్కిందండి. ఇప్పుడైతే జాలిగంటెతోటి ఇప్పుడు మనం వేసిన పిండిని తీసేసుకోవాలి బయటికి. ఇప్పుడు బయటికి తీసిన తర్వాత ఒక్కొక్క గారెనైతే వేసుకోవాలి. మనము గారెలు చేసుకునేటప్పుడు అంత పల్చగా కాకుండా అంత మందంగా కాకుండా చేసుకోవాలి. అట్లా చేసుకున్నట్లయితేనే గారె అనేది ఈ విధంగా పూరీలాగా అయితే పొంగుతాయండి. తర్వాత రెండవది కూడా అయితే కాలుస్తున్నా ఇక్కడ. ఇంకా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఇంకా ఈ విధంగా అయితే గారెను కాల్చుకోవాలి. మా సైడు వీటిని దీపావళి రోజు నైవేద్యంగా అయితే పెడతారండి దేవునికి. ఇంకా ఈ విధంగా రెండు వైపులా అయితే కాల్చుకోవాలి. చూసిన మంచిగా పూరిలాగా అయితే పొంగింది కదా. ఇంకా మొత్తం ఇదే విధంగా అయితే చేసిన అండి. కాకపోతే మొత్తం అయితే చూపించలేదు, వీడియో లెంత్ అవుతుందని. ఇంకా చూసిన నేనైతే ఇక్కడ శాంపిల్కు ఒక 7-8 గారెలు మాత్రమే చేసి చూపించిన. అంటే సగం కప్పు రవ్వకైతే చూపించిన. సగం కప్పు రవ్వతోటైతే ఒక 7-8 గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. చూసితే చాలా బాగుంటాయి. అసలు గట్టిగా అనేది కాకుండా ఉంటాయండి. మనం నెయ్యి వేసుకోవడం వల్ల, ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల ఈ గారెలు అయితే చాలా టేస్ట్ ఉంటాయి. ఒకసారి మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ సూజీ రవ్వతోటి గారెలు అయితే చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి.